ఇక్కడ ఒకటి గమనించాలండి, radhamanohardas గారు మీరు అందరికీ తెలుసు కదా. ఆయన ఒక విషయం మాట్లాడుతూ ఉంటాడు, దేవుడు అందరినీ ప్రేమిస్తాడా అని అడిగారు. అవునండి, దేవుడు అందరినీ ప్రేమిస్తాడు, ఎవరిని ఆయన విడిచిపెట్టేవాడు కదా. అందరూ అంటే దేవుడికి ఇష్టమే, ఈ లోకమే ఆయనకి ఇష్టము, ఈ మనుషులందరూ ఆయనకి ఇష్టం, ఈ సృష్టి అంతా ఆయనకి ఇష్టమైందే. మరి అలా అయితే అమెరికాలో దేవుడు నమ్ముకున్న వాళ్ళని ఎందుకని తగలబెట్టేశాడు? దేవుడు తెలియదు అంటే తగలబెట్టేస్తాడా? దేవుడు తెలియదంటే చంపేస్తాడా? మరి దేవుడు అందరికి ఇష్టమే, ఆయన అడిగిన దాంట్లో న్యాయం ఉంది, ఆయనకి తెలియదు కాబట్టేమో. దేవుడు అందరినీ ప్రేమించేవాడైతే ఎందుకు చంపేయాలి? ఒక్క మాట దేవుడు ఎవరో మాకు తెలియదు అని అంటే చాలా చంపేస్తాడా అంటే, నిజంగా చంపకపోతే నష్టం జరుగుతుంది కాబట్టి చంపుతాడు. దేవుడికి ప్రజలందరూ ఇష్టమే, వాళ్ళు కూడా ఆయనకి ఇష్టమైన వాళ్ళే. కానీ వాళ్ళు ఎందుకు చంపాడు? నష్టం జరుగుతుంది. ఏ రకంగా? ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరికీ అందరన్నా దేవుడికి ఇష్టమే, అందుకనే వాళ్ళు పిలుచుకున్నాడు, అందరినీ పిలిచాడు. కానీ దేవుడు ఎందుకు వీళ్ళని చంపేశాడు కొంతమందిని? ఆలోచించండి, ఎందుకు చంపాడు అంటారు? వీళ్ళ వల్ల నష్టం జరుగుతుంది. ఎవరికి నష్టం జరుగుతుంది చెప్పనా? ఇప్పుడు షుగర్ వచ్చింది అనుకుందాం, అది కాలుకో చేతికో దెబ్బ తగిలింది, డాక్టర్ దగ్గరికి వెళ్తారు, షుగర్ వచ్చింది మీకు, కాలు పుండు పెద్దదైపోయింది, ఒక చెయ్యి ఇక్కడ దాకా తీసేయాలి అందరూ అనుకున్నాం, తీయకపోతే ఏమవుతుంది అని అహంకారంతో ఉంచుకుంటే ఒళ్ళంతా పాకుతుంది. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజల్లో కూడా అలాంటి వాళ్ళే ఉన్నారు, షుగర్ వ్యాధులు అంటూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకున్న దరిద్రమైన ఆలోచనలు, దరిద్రమైన కోరికలు ఉన్నాయి చూసారా, దేవుడే కల్పించేయాలి, డైరెక్ట్గా మాతో మాట్లాడేయాలి, అన్నీ ఇచ్చేసారు కానీ ఇంకా ఇచ్చేయాలి, చిన్న కష్టం కూడా రాకూడదు, మేము పరిగెత్తము, మేము బాధపడము, మేము నడవము, మమ్మల్ని ఎత్తుకుని తీసుకెళ్ళి గమ్యానికి చేసి మన ఎత్తి మీద కిరీటం పెట్టు, ఎందుకంటే మాకు కాళ్ళు లేవు, మాకు చేతులు లేవు, మాకు ఓపిక లేదు, నువ్వు తీసుకెళ్ళు, మేము కూర్చుంటాం అనేవాళ్ళు అహంకార బుద్ధి కలిగిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ వల్ల ఏం జరుగుతుందంటే పక్కన వాళ్ళు నాశనం చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళు వా పని చేయడం వల్ల పక్కన వాళ్ళు నాశనం చేస్తున్నారు. వీళ్ళ బుద్ధి వీళ్ళతోనే పోవట్లేదు, పక్కన వాళ్ళు కంటిస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది? వీళ్ళని చూసి ఇంకొకరు మారిపోతారు. ఇప్పుడు మంచి బుద్ధి గలవాడిని చెడగొడతాడు. కన్నుకి గాయమైనప్పుడు, చేతికి గాయమైనప్పుడు ఆ చెయ్యి తీసేస్తే అక్కడితో పోతుంది, అదే తీయకుండా ఉంటే ఒళ్ళంతా కుళ్ళిపోద్ది. అలాగే ఇలాంటి వాళ్ళని ఏరకపోతే మొత్తం అందరూ పాడైపోతారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, అందరినీ ప్రేమించే దేవుడే, అందరినీ రక్షించాలనుకునే దేవుడే, కానీ ఇలాంటి వ్యాధులు ఉన్న వాళ్ళని ఉంచితే వాళ్ళు పక్కన వాళ్ళని పాడు చేస్తారు కాబట్టి కొంచెం బాధాకరమైనా సరే వాళ్ళని సంహరించాడు. కానీ అలాగని దేవుడికి ప్రేమ లేదంటారా అంటే వీళ్ళ మీద ప్రేమ లేక కాదు, మిగిలిన వారి మీద మంచి ప్రేమ ఉంది కనుక వీళ్ళని సంహరించాడు. వాళ్ళైనా పాడవకుండా ఉండాలి, వీళ్ళ వల్ల వాళ్ళు నాశనం అవ్వకుండా ఉండాలి. వీళ్ళు ఒకవేళ వీళ్ళు ఉంటే వీళ్ళు పాడైపోతారు, వాళ్ళు పాడైపోతారు, మొత్తం అంతా నాశనం అవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, లాస్ ఏంజల్స్ గురించి మాట్లాడుతూ ఆయన అంటాడు, ఎందుకు చంపాల్సి వచ్చింది అంటాడు. వాళ్ళు ఏమి చిన్నవాళ్ళు కాదు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు, కోట్లు సంపాదించిన వాళ్ళు, పేరు ప్రఖ్యాతలు సంపాదించిన వాళ్ళు. వాళ్ళు ఒక మాట చెప్తే కొన్ని కోట్ల మంది ప్రభావితం అవుతారు. అలాంటి వ్యక్తులు మాట్లాడాల్సిన మాట ఏంటి? వాళ్ళ వల్ల ఏం నష్టం జరుగుతుందంటే, వీళ్ళే దేవుడు వద్దన్నారంటే, వీళ్ళే దేవుడు లేడు అన్నారంటే మనం ఎంత అనుకుంటారు. వాళ్ళ వల్ల ఏం జరుగుతుందంటే ప్రజలకు నష్టం జరుగుతుంది కాబట్టి వాళ్ళని తప్పించాడని నేను అంటాను. ఇప్పుడు ఇశ్రాయేలీల ప్రజల్లో కొంతమంది చేసిన పని వల్ల మిగతా వాళ్ళకి నష్టం కలగకుండా ఉండడం కోసం వీళ్ళని చంపాడు. అక్కడ కూడా ఇదే జరిగింది. వాళ్ళు మాట్లాడిన మాట వల్ల మిగతా వాళ్ళకి నష్టం జరగకుండా ఉండడం కోసం వాళ్ళని చంపాడు. అంతేగాని దేవుడికి ప్రేమ లేక కాదు, ఆయనకి జాలి లేక కాదు. ఆయనకి జాలి ఉంది, ప్రేమ ఉంది, అందరినీ ప్రేమించేవాడే. నువ్వు మొదట వచ్చినా చివర వచ్చినా ప్రతిఫలం సమానంగా ఇస్తానన్నాడు. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇస్తానన్నాడు. నీ ఓపిక తగ్గ ప్రతిఫలం ఇస్తానన్నాడు. ఎప్పుడంటే నువ్వు అన్నీ విడిచిపెట్టి మితముగా ఉంటే నేనే నీకు బాప్తిస్మం ఇచ్చి నిన్ను శుద్ధునిగా మారుస్తాను.